ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఇది చెప్పడం చాలా ఇంపార్టెంట్. మీరు నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ చూసుండొచ్చు, కానీ ఇప్పుడు ఎస్ఐటి రిపోర్ట్ బయటకు వచ్చింది. వక్ఫ్ బోర్డులో అమెండ్మెంట్స్ జరిగిన తర్వాత ముర్షిదాబాద్లో జరిగిన వాయిలెన్స్ గురించి కోల్కతా హైకోర్టు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఏర్పాటు చేసింది. నైన్ మెంబర్స్తో ఈ S I T team April ten, eleven, twelve జరిగిన వాయిలెన్స్ గురించి డీటెయిల్డ్ రిపోర్ట్ని హైకోర్టుకి సబ్మిట్ చేసిండ్రు. ఈ రిపోర్ట్లో ఉన్నది వింటే మీ మైండ్ బ్లాంక్ అయిపోతుంది. కాశ్మీర్ ఫైల్స్, కేరళ స్టోరీ లాంటి మూవీస్ని ప్రాపగెండా అని చెప్పేటోళ్ళు, ఇదంతా మా కళ్ళ ముందు జరగలేదు కదా అని చెప్పేటోళ్ళు ఈ రిపోర్ట్ని తప్పకుండా చూడాలి. రిపోర్ట్స్లో క్లియర్గా మెన్షన్ చేసింది ఉంది, ముస్లిమ్స్ హిందూ హౌసెస్ మీద మార్క్స్ పెట్టిండ్రు, వన్ థర్టీన్ హిందూ హౌసెస్ని టార్గెట్ చేసి తగలబెట్టిండ్రు. దీనివల్ల ఫైవ్ హండ్రెడ్ హిందూస్ అక్కడి నుండి పారిపోయిండ్రు. షాక్ అవ్వకండి, ఈ పనిని గవర్నమెంటే ఆర్గనైజ్ చేయించింది. ఎందుకంటే హిందూస్ పోలీస్కి ఫోన్ చేసినా కానీ ఒక్క పోలీస్ కూడా రెస్పాండ్ అవ్వలేదు. పోలీస్ వాళ్ళు సైలెంట్గా ఈ వాయిలెన్స్ అంతా చూస్తూ ఉన్నారు. రిపోర్ట్లో ఇంకో పాయింట్ ఏంటంటే, అక్కడి డిస్ట్రిక్ట్ హెడ్ అయిన మెహబూబ్ ఆలం ఈ గొడవలని స్వయంగా తనే లీడ్ చేసిండు. ఏ హౌస్ని తగలబెట్టాలి, ఎవరిని కొట్టాలి అని కంప్లీట్ తనే ఇన్స్ట్రక్ట్ చేసిండు. tmc ఎమ్మెల్యే కూడా అక్కడ ఉన్నాడు. విమెన్ క్లాత్స్ని కూడా బర్న్ చేసిండ్రు. వాళ్ళ కనీసం వేసుకోవడానికి బట్టలు కూడా ఉండొద్దని. ఇప్పుడు చాలా మంది పీపుల్ని క్వశ్చన్ చేయొచ్చు, డెమోక్రసీ ఎక్కడా, మైనారిటీ ఎవరు, మెజారిటీ ఎవరు, అడ్మినిస్ట్రేషన్ ఎక్కడా అని. ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. జై హింద్.